తీసుకోమండి రెండో ఫోటో ఖచ్చితంగా. అంటే ఒక రోజు ఆ రోజు అయితే ఏం కాదు.
అమ్మ ఎవరన్నా మాట్లాడతారా? ఇక్కడ ఈ పని చేసేటువంటి ప్రాంతం ఈ కాలం ఉపయోగకరమైందేనా, ఎలాగుంటుందండి ఇది?
ఉపయోగకరమైంది, పంట పండే పొలాలకు వచ్చే నీళ్లు.
మురిమాగిలికి నీళ్లు సాగుబడి ఉంటుంది ఇక్కడ నుంచి నీళ్లు
సాగుబడి ఉంటుందండి.
ఎన్ని గంటలకు పనికి వస్తున్నారండి?
6 గంటలకు వస్తున్నాం.
ఎన్నింటి దాకా చేస్తున్నారు?
11:30 దాకా చేస్తున్నాం సార్.
కొలతలు మీరు ఉన్నప్పుడే కొలతలు వేసుకుంటుంటారా, లేకపోతే ఎలా జరుగుతుందండి? మీరు చేసినటువంటి పనిని అధికారులు అప్పుడప్పుడు మీ దగ్గరకు వస్తుంటారా, రావడం లేదా?
వస్తుంటారు.
వచ్చినప్పుడు మిమ్మల్ని ఏమైనా అడుగుతుంటారా, మీకు సౌకర్యాలు అన్నీ ఉంటున్నాయా లేదు, ఎలాగుంది ఏందని విధి విధానాలండి?
అడుగుతారు.
సార్ ఇక్కడ ఈ పని ఎట్టుంది సార్, మీకు భారంగా ఉంటుందా, ఎట్టుంటుందండి?
బాగుందండి.
ఎంత కొలత ఎంత ఇస్తున్నారండి?
మనిషికి 1.5 మీటర్ ఇస్తున్నారు.
లోతు వెడల్పండి?
అడుగు లోతు, వెడల్పు మీటర్.
గుడ్లూరు మండలం ఏలూరుపాడు గ్రామంలోని ఫీల్డ్ అసిస్టెంట్ రామకృష్ణని అడిగి తెలుసుకుందాం ఇక్కడ పనులు ఎలాగున్నాయి అనేది. సార్ చెప్పండి సార్, ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి, మీకు ఈ కూలీలు అనుకూలంగా ఉంటున్నారా, మీకు ఎలా జరుగుతుంది చెప్పండి.
కూలీలు అందరూ అనుకూలంగానే ఉంటున్నారండి, మాకు ఇబ్బంది ఏం లేదు. ఒక కుటుంబ సభ్యుల్లాగా మేమందరం కలిసి పనిచేస్తూ ఉంటాం.
ఎంతమంది వస్తుంటారు సార్ రోజుకి?
డైలీ 2, 2:30, 2:40 అట్లా వస్తూ ఉంటారు.
సార్ వీళ్ళకి వేతనం ఎంతెంత గిట్టుబాటు అవుతుందండి రోజుకి వచ్చి వీళ్ళు చేసినటువంటి పనికి?
250 రూపాయలు.
వీళ్ళకి ఏమేమి సౌకర్యాలు కనిపిస్తున్నారండి? ప్రభుత్వం ఇచ్చేటువంటి మౌలికమైనటువంటి వీళ్ళకి సదుపాయాలు,
మంచినీళ్ళు ఇవ్వటం.
మీరు పెట్టేటువంటి ప్రాంతం ఉపయోగకరమైందండి? ఏ కాలం అంటారు సార్ ఇది?
పంటకాలం, మెయిన్ పంటకాలం ఇదే. గ్రామానికి సంబంధించి చెరువు, వావిలి చెరువు నుంచి ఇక్కడ మెయిన్ పంటకాలం ఇదే.
ప్రభుత్వం ఆదేశాన్ని ప్రకారంగా ఉపయోగకరంగా ఉంటుందండి ఇది?
ఉపయోగకరంగా.
వర్షం వచ్చినప్పుడు నీటి ఆధారం బాగుంటుందా?
బాగుంటుందండి.
బొమ్మ సెంటర్ కావలి, డాక్టర్ కావ్యశ్రీ BAMS. మా హాస్పిటల్ నందు అందించు సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార, బొట్టలిని, ఫుల్ బాడీ స్టీమర్, అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద పంచకర్మ హాస్పిటల్, డాక్టర్ కావ్యశ్రీ BAMS, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Cell number 7989628301.